అసలాం అయికు అలా అల్హందుల్లా అమ్మాబాద్ ఇస్లామియ జీవన విధానం అనే ముఖ్య శీర్షికలో ఈరోజు ఇరవై మూడవ పాఠం ప్రయాణ ధర్మాలు ఇంతకుముందు మనం విన్న ఆరు విషయాలు మీరు మర్చిపోకండి ఒకవేళ మీరు ఎవల మీలో ఎవరైనా ఆ ప్రయాణ ధర్మాలలో మొదటి భాగం అందులోని ఆరు విషయాలు విని లేకుంటే తప్పకుండా ఇప్పుడు వినే ప్రయత్నం చేయండి ఆ తర్వాత ఇవి వినండి ఒక కంటిన్యూషన్ అనేది ఉంటుంది విషయాలు మీరు ఒక క్రమంగా మంచిగా తెలుసుకున్న వారవుతారు ఏడో విషయం ఇంటి నుండి బయలుదేరుతూ ఈ దువా చదవండి బిస్మిల్లాహి ఇల్లా అబుదావుద్ది యొక్క సై హదీస్ ఐదు సున్నా తొమ్మిది ఐదు అయితే ఒక విషయం గుర్తుంచుకోండి ఈ దువా కేవలం ప్రయాణానికి వెళ్ళినప్పుడే ఇంటి నుండి బయలుదేరేటప్పుడు చదివే దువా కాదు మీరు ప్రతిరోజు ఎన్నిసార్లు ఏ ఏ అవసరాలకు ఇంటి నుండి బయటికి వస్తారో మస్జిద్ కొరకు బయలుదేరినా స్కూల్కు కాలేజ్కు డ్యూటీకి వెళ్ళినా మీరు ఏదైనా ప్రయాణానికి వెళ్ళినా లేదా కనీసం ఇంటికి బయటికి వచ్చారు ఎవరు వచ్చారు మీతో కలవడానికి అని బయటనే రెండు నిమిషాల్లో మాట్లాడారు ఇలా ఏ అవసరమైనా మీరు ఎప్పుడెప్పుడు ఇంటి నుండి బయట అడుగు పెడతారో ఈ చదవండి ఇందులో చాలా మేలు ఉంది అబుదావులను ఈ హదీఫ్లోనే ఉంది ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం చెప్పారు ఎవరైతే ఈ దువా చదివి బయలుదేరుతారో వారితో చెప్పబడుతుంది హుదీత నీకు సన్మార్గం లభించినది అంటే ఏ ఉద్దేశంతో వెళ్తున్నామో అందులో నీకు హిదాయత్ సౌభాగ్యం ప్రాప్తిస్తుంది నిన్ను అన్ని రకాల చెడుల నుండి కాపాడుకోవడం జరుగుతుంది కుఫీత మరియు నీకు అల్లాయే సరిపోతాడు శైతానులు అతని నుండి దూరం అయిపోతారు చివరికి ఒక శైతాన్ మరొక శైతానుతో అంటాడు ఈ మనిషి ఈ దువా చదివి వెళ్ళాడు ఇక ఇతనిపై మనది ఏమీ చెల్లదు గమనిస్తున్నారా అర్థం చూడండి ఒకసారి విస్మిల్లా నేను అల్లా పేరుతో బయటికి వెళ్తున్నాను నాకు అల్లాపై మాత్రమే నమ్మకం ఉన్నది ఏదైనా పాపం నుండి ఆగడానికి ఏదైనా పుణ్యం చేయడానికి శక్తి ప్రసాదించేవాడు అల్లాహ్ మాత్రం మంచిదువా అయితే సోదర మహాశివులారా ఎప్పుడైతే ప్రయాణంలో వెళ్తూ కార్లో బస్సులో కూర్చుంటారో అప్పుడు కూర్చున్న వెంటనే సుభానల్లది సహనా ఇలా రబ్బిన లమున్ కలిబూన్ అని చదవాలి మరియు ప్రయాణం మొదలవుతుంది అప్పుడు اللهم إنا نسألك في سفرنا هذا البر والتقوى في سفرنا هذا البر والتقوى ومن العمل ما ترضى اللهم هون علينا سفرنا هذا وتوي عنا بعده اللهم أنت الصاحب في السفر اللهم أنت الصاحب في السفر والخليفة في الأهل اللهم إني أعوذ بك من وعثاء السفر وكآبة المنظر وسوء المنقلب في المال والأهل إذ إيه وين تمنشدو وكساري ديني وكان وادان نقرهين چندي صحيح مسلم لوني حديث دي پرشد دوڑينا الله دين ني انت وحانان ما آدھين ام لوكي اچھاڑو ليك کا پوتے ميمو دين ني آدھين اپر چکو وارمي సందేహంగా మేము మా ప్రభు వైపునకే మరలి పోవలసి వారము ఓ అల్లా మేము ఈ ప్రయాణంలో సత్కార్యాలు చేసే భయభక్తులతో మెలిగే మీ ప్రసన్నత లభించే కార్యాల బుద్ధిని కోరుకుంటున్నాము ఓ ఈ ప్రయాణాన్ని మాకు సులభతరం చెయ్యి దీని దూరాలను మాకు దగ్గరగా చెయ్యి ఓ అల్లా నీవే ఈ ప్రయాణంలో మా సన్నిహితుడివి నీవే మా ఇంటి వారిని మా వెనక మా ధనాన్ని కనిపెట్టుకుంటూ ఉండేవానివి అల్లా నేను నీ శరణు కోరుతున్నాను ప్రయాణంలోని కష్టాల నుండి అయిష్టకరమైన దృశ్యాల నుండి కాపాడు నా సంపద వ్యర్థం కాకుండా నా ఆత్మీయులకు నా ఆత్మీయులకు నా సంతానానికి నేను తిరిగి వెళ్ళేటప్పటికీ హాని కలగకుండా కూడా కోరుతున్నాను అల్లాహు ఇంత గొప్ప దువా నేర్పబడింది కదా మనకు ఎంత మంచి భావాలు ఉన్నాయో మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి ఒక్కొక్క ఈ పై మీరు ఆగండి ప్రయాణాన్ని ఎంతోమంది ఏమనుకుంటారు ఓ ఇక నా తల్లిదండ్రుల నుండి నా టీచర్ల నుండి దూరం అయిపోయాము ఇక మేమే ఫ్రెండ్స్ ఎంత ఎంత ఎంజాయ్మెంట్ చేసినా కానీ పర్లేదు మరి కొందరైతే బిల్లా నవదుబిల్లాఫిరుల్లా చాలా పెద్ద పెద్ద శబ్దాలతో ఫిలిం పాటలు వీడియోలు చూసుకుంటూ ఎగురుకుంటూ ఇలాంటి ఇలాంటి నాఫర్మాని ఇలాంటి అల్లా యొక్క విధేయతకు పాల్పడుకుంటూ ప్రయాణం చేయకండి ఇంట్లో ఉన్న స్థానికంగా మన ఊరిలో ఉన్న బయట ఎక్కడైనా ప్రయాణంలో ఉన్నా ఎల్ల వేలల్లో అల్లా మనల్ని చూస్తూ ఉన్నాడు అందుకొరకే ఈ దువాలో ప్రయాణం దువాలో కూడా మినల్ బిర్రీ అల్బిర్ర తక్కువ మినల్ అమలి మా తర్వాత నీవు ఇష్టపడే కార్యం చేసే భాగ్యం మాకు ప్రసాదించుమని నిన్నే కోరుతున్నాము ప్రసా ఇలాంటి దువా చేసుకుంటూ మళ్ళీ పాపాలకు కడితే అంటే దువా చేయొద్దు నౌజుబిల్లా కాదు చేయండి దువా పాపాల నుండి ఆగే ప్రయత్నం కూడా చేయండి ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం గురువారం రోజున ఉదయం ప్రయాణం చేయడాన్ని ఇష్టపడేవారు కనుక సాధ్యమైనంత వరకు ఇది ఒక ముస్తహబ్ అమల్ వాజిబ్ తప్పనిసరి ఫర్జ్ ఒకవేళ ఉదయం చేయకుంటే గురువారం చేయకుంటే మీరు పాపాత్మలు అని కాదు భావం కానీ వీలవుతే గురువారం ఇంకా అందులో ఉదయం పూట బయలుదేరడం ఇలా అయితే మంచి విషయం ఏదైనా అత్యవసరం ఉండి వేరే సమయంలో వేరే దినాల్లో వెళ్తే పాపం లేదు దీనికి సంబంధించి ఒక హదీఫ్ అల్లాహుమ్మ ఉమ్మతి బారికలి ఉమ్మతీవులకు వారి తెల్లవారి జామునలో వారి తెల్లవారి జాములో నీవు బర్కత్ శుభాలు ప్రసాదించు అబుదావుద్ సున్నా ఆరు మరియు గురువారం బయలుదేరాలి అన్న విషయం కూడా ఇదే అబుదాఊద్ రెండు ఆరు సున్నా ఐదులో హదీఫ్ ఉన్నది మీరు ప్రయాణం మొదలు పెట్టేశారు చుక్ చుక్ రైలు అని వెళ్తున్నది లేదా బస్సులో వెళ్తున్నారు లేదా విమానంలో ఎగిరిపోతున్నారు అయితే ఎప్పుడైతే టేకప్ ఎప్పుడైతే ఎత్తు ప్రదేశంలో మీ యొక్క వాహనం వెళ్తూ ఉంటుందో అప్పుడు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అంటూ ఉండండి హదీత్ వినండి ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అల్లాహు అలీ వసల్లం వద్దకు వచ్చి నేను ప్రయాణానికి వెళ్తున్నాను మీరు నాకు ఏదైనా ఉపదేశం చేయండి అని అంటే ప్రవక్త సల అల్లాహు అలీ వసలం చెప్పారు ఎల్ల వేలల్లో అల్లాతో భయపడు ప్రతి ఎత్తు ప్రదేశంలో వెళ్తున్నప్పుడు అల్లాహు అక్బర్ అని పలుకు వేరే హదీసుల ద్వారా తెలుస్తుంది వంపులో డౌన్లో వెళ్ళినప్పుడు మీ ఫ్లైట్ ల్యాండ్ కావడానికి దిగుతున్నప్పుడు సుభానల్లా సుహానల్లా సుభానల్లా అని చదవాలి తిరిమిదిలోని హసన్ హీఫ్ మీరు ప్రయాణంలో వెళ్ళారు కానీ ఎక్కడైనా దారి గుండా ఎవరైనా గుండాలు ఎవరైనా మీకు నష్టం చేకూర్చేవారు ఉన్నారు అన్నటువంటి భయం ఏర్పడినప్పుడు ముందు అల్లాతో భయపడి అల్లా యొక్క శరణలో చేసేయండి ఈ దువాలు చదవండి అల్లాహు కఫీ ఓ అల్లా మేము వారి ఎదుట నిన్నే ఉంచుతున్నాము నీవే మాకు అడ్డుగా మంచి కాపాడేవానిగా ఉన్నావు బికమిన్ వారి యొక్క అన్ని రకాల కీడుల నుండి చెడుల నుండి రక్షణకై మేము నీ శరణలోకే వస్తున్నాము ఇదో చదవండి అల్లాహుమ్మా పదకొండవ విషయం ప్రయాణికుడు ప్రయాణంలో ఉన్నప్పుడు అతని దుహ అంగీకరించబడుతుంది కనుక ఇహ పరాల మేలు కోరుతూ ఎక్కువగా దుహ చేస్తూ ఉండండి అబుదావుద్లోని సై హదీస్ పదిహేను ముప్పై ఆరు ఈ హదీస్ హసన్ కోవకు దర్జాకు చెందినది మూడు రకాల దుహాలు అంగీకార యోగ్యమైనవి అందులో ఎలాంటి అనుమానం లేదు అని ప్రవక్త చెప్పారు ఒకటి పీడితునుది బాధితుడు ఎవరిపై జుల్ దౌర్జన్యం జరిగిందో అతను దువా చేస్తే జాలిం గురించి అల్లా స్వీకరిస్తాడు రెండవది ప్రయాణికునిది మూడవది తండ్రి దుఆ సంతానము కూడా అయితే ఇది దుఆ కావచ్చు బద్దువా కూడా కావచ్చు అందుకొరకే చాలా జాగ్రత్తగా ఉండాలి పన్నెండో విషయం మీరు ప్రయాణం చేస్తూ చేస్తూ ఏదైనా అవసరానికి ఎక్కడైనా విడిది చేస్తారు ఎక్కడైనా మజిలీ చేస్తారు కొంతసేపటి గురించి ఆగుతారు పెట్రోల్ తీసుకోవడానికైనా ఏదైనా సమయం అయితే అందుకొరకైనా ఇంకేదైనా అవసరమైనా కానీ మీరు మీ యొక్క ఇంకా స్థానానికి ఎక్కడికైతే ప్రయాణం చేయాలో చేరుకోలేదు దారి మధ్యలో ఎక్కడైనా ఆగుతున్నారు దువా చదవండి మిన్ షర్రి కిమా ఏంటి లాభం ఇదే సహీ ముస్లిం హదీస్ లో ఉంది రెండు ఏడు సున్నా ఎనిమిది ఎవరైనా ఏదైనా చోట దిగినచో ఇది ఆ చదివారు అంటే అక్కడి నుండి బయలుదేరే వరకు వారికి ఏది కూడా నష్టం జరగదు అల్లా యొక్క ఇక పదమూడవ విషయం ఎప్పుడైతే మీరు ప్రయాణాన్ని సమాప్తం చేసుకొని ఏ ఉద్దేశంతో ప్రయాణం చేసుకున్నారో పూర్తి చేసుకొని ఇక తిరుగు ప్రయాణం మొదలు పెడతారో పైన మనం దోహ తెలుసుకున్నాము కదా సుభానల్లది సలన మాకున్న లహూముఖరి కలిబున్ మరికొంత పొడుగ్గా అదంతా చదివి చివరిలో ఈ నాలుగు పదాలు కూడా చదవాలి ఆ లిరబ్బిన హిదూన్ తిరిగి వెళ్ళే వాళ్ళము తౌబా చేసే వాళ్ళము మరియు ఆరాధన కేవలం మా ప్రభు కొరకే అన్ని రకాల స్థుతులు పొగడతలు కూడా పద్నాలుగో విషయం తిరుగు ప్రయాణంలో తమ ఇంటికి ఆకస్మికంగా రాకూడదు ఏం కాదులే పర్ సర్ప్రైజ్ అని అనుకుంటాం మనం కానీ ఇది అనుమతి లేదు సడన్లీగా వారం రోజులు ప పది రోజులు సంవత్సరం వరకు బయట దేశంలో పనిచేయడానికి వెళ్ళాడు ఏమీ చెప్పకుండా చేయకుండా ఇంట్లో ప్రవేశించాడు అయ్యో ఎవడో వచ్చాడు మన ఇంటి వారు వారికి దడ పుట్టవచ్చు హార్ట్ అటాక్ కూడా కావచ్చు జరిగాయి ఇలాంటి సంఘటనలు అందుకొరకు సర్ప్రైజ్ అన్నటువంటి పిచ్చి పనులు చేయకండి ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం ఆకస్మికంగా ఇంట్లో ప్రవేశించడం నుండి వారించారు ఇవి ద్వారానైనా ముందే వార్త ఇవ్వాలి ఇన్షాల్లా ఈ సమయం వరకు చేరుకుంటాను అన్నట్లుగా దీని యొక్క ఇంకా వేరే ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి వేరే ఏదైనా సందర్భంలో తెలుసుకుందాం ఉంచాలా పదిహేనో విషయం స్త్రీ తన వెంట మహరం లేకుండా ప్రయాణం చేయకూడదు మహరం అంటే తెలుసు కదా భర్త ఉండాలి లేదా వివాహ నిషిద్ధమైన బంధువు తండ్రి సొంతమైన మామ పిన తండ్రి బాబాయి పెద్ద తండ్రి కానివ్వండి పిరతండ్రి కానివ్వండి ఇలాంటి బంధువులు ఎవరితోనైతే వివాహం నిషిద్ధంగా ఉన్నదో వారి సారి వినండి అల్లాహ్ను మరియు ప్రళయ దినాన్ని విశ్వసించే ఏ స్త్రీ కూడా ఒక రాత్రి ఒక పగలు మహరం లేకుండా ప్రయాణం చేయకూడదు సహీ ఒఖారి మరియు సహీ ముస్లింలోని హదీ అల్హమ్దుల్లా ఈనాటి ఇరవై మూడవ పాఠంలో ప్రయాణానికి సంబంధించిన ధర్మాలలో రెండవ పాఠం విన్నాము ఇన్షాల్లా మరో కొత్త పాఠం కొరకు వేచిస్తూ ఉండండి త్వరలోనే మీరు అది రేపటి రోజులు వింటారు అల్లా మనందరికీ మన జీవితంలోని ప్రతి కోణంలో ఇస్లాం మనకు మంచి మార్గాలు ఏదైతే నేర్పినదో వాటిని ఆ ప్రకారంగానే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక ఐ మీన్ అస్లాం వరహతుల్